ముప్పై ఏళ్ళ తర్వాత ముప్పై సంవత్సరాల తర్వాత శని మహాదేవుడు ఈ రాసుల్లో మంచి పంటలు, సిరిలో పంటలు పండిస్తున్నారు. అవి ఏ రాశిలో మనం ఇప్పుడు తెలుసుకుందాం అనమాట. జనరల్గా శని మహాదేవుడు హిందూ మతంలో అతి ముఖ్యమైన దేవుడు. ఆయన శనీశ్వరుడు అని కూడా పిలుస్తారు, అందరికీ తెలిసిన విషయమే. శనిగ్రహానికి ఏ అధిపతి అది ఏంటంటే శనిగ్రహం వల్ల ఏంటంటే కర్మ ప్రతిఫలము, శిక్షక దేవుడిగా మనకి ఈ శిక్షించే దేవుడిగా మనకి అనుకుంటూ ఉంటాం. అయితే ఇప్పుడు ముప్పై ఏళ్ళ తర్వాత శనిదేవుడు శశరాజయోగంతో అద్భుతాలు సృష్టిస్తున్నాడు. దీని ఫలితంగా రెండు రాసులు మాత్రం రెండు రాసుల వరకు మాత్రం విపరీతంగా కలిసి వస్తుందని చెప్పి మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. దీంతో వాడు పట్టిందల్లా బంగారం అవుతుందని కూడా అంటున్నాము. అలాగే పెద్ద పెద్ద పండితులు కూడా చెప్తున్నారు, అలాగే మనం కూడా చెప్తున్నాం. వాళ్ళు పడుతున్న కష్టాలకి ఇక శుభం కార్డు పడినట్టేనండి. ఎలాగంటే ఇంక నుంచి విలాసవంతమైన జీవితం వస్తుంది. సరే, ఆ రాసులు ఏంటా ఏంటి తెలుసుకుందాము అని అనుకునేటప్పుడు ముందరం మనం ఈ కుంభరాశి కుంభరాశి వాళ్ళకి ఈ యొక్క శనిదేవుడి శుభదృష్టి బాగా ఉంటుంది. వారికి ఇక ఈ ముప్పై ఏళ్ళ తర్వాత ఈ కలిగేటువంటి అద్భుతమైన రాజయోగం ఉంటుంది. ఇప్పటి వరకు కాని పనులు ఏమన్నా ఉన్నా కూడా బాగా పూర్తవుతాయి. ఇప్పటిదాకా చేసిన అప్పులు కానీ ఉన్నవారు ఆ అప్పుల్లోంచి బయటపడతారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కనుక వాళ్ళు ఏదైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో ఆ విదేశాలకు వెళ్ళే అవకాశం అయితే ఉంది. వ్యాపారం చేసేదాన్ని వాళ్ళకు కూడా శనిదేవుడి అనుగ్రహం చాలా ఎక్కువగానే ఉందండి. కాబట్టి ఏంటంటే ఈ యొక్క కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు కూడాను. అలాగే కొత్త వ్యాపార వ్యాపారం ఆల్రెడీ వ్యాపారంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. కాబట్టి అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు ఈ కుంభరాశి వారు. అలాగే దాంతోపాటు ఈ శనిదేవుడి వల్ల ఈ మకర రాశి వారు కూడా ఎంతో మకర రాశి వాళ్ళు కూడా ఈ ఏ రోజు ఏ రాజయోగం అంటే శశ రాజయోగం వల్ల మకర రాశి వారికి కూడా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగులు ఉన్నత స్థాయికి ఎదుగుతారండి. ఉద్యోగస్తులకి ఇది బాగా అనుకూలమైనటువంటి సమయం. శనిదేవుడు అనుగ్రహంతో ఇల్లు, కారు వంటివి కూడా కొనుగోలు చేస్తారు. అంటే వాహన యోగం, ఓకే, గృహయోగం, ఈ రెండు కూడా వారికి అనుకూలించేలాగా ఉన్నాయి. ఇంకా ఎనీవే ఎలా చేసుకున్నా కూడా కొత్త జీవితం ప్రారంభమవుతున్నట్టు చాలా బాగుంటుంది. అలాగే కూడా వైఫ్ తోటి అంటే జీవిత భాగస్వామితో కూడా చాలా సఖ్యతగా ఉంటారు. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తిగా సాగిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం చెప్పినవన్నీ కూడా శాస్త్రానికి అనుకూలంగా, ఏదో పరిజ్ఞానానికి అనుకూలంగా మనం ఇచ్చేటువంటి ఈ యొక్క ఫలితాలు ఉంటాయండి. మనిషి మనిషికి వారికి మారుతూ ఉంటుంది. వారి యొక్క పుట్టిన యొక్క సమయం వల్ల కానీ దీనివల్ల కానీ ఈ మారుతూ ఉంటుంది. కాబట్టి దానికి అనుకూలించి మనం మన జ్ఞానం పరి పరిజ్ఞానం ఇది వచ్చినంత వరకు మనం ఈ విషయాన్ని మనం చెప్పడం జరిగింది. ఈ ఫలితాలన్నీ గోచార రీత్యా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఫలితాల్ని ఆ విధంగా మీరు మీకు అనునించుకోగలరని కోరుకుంటున్నాం. కోరుకుంటూ నమస్కారం అండి.